వీరంపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్లో పదవ తరగతి చదివి ఐదు వందల ఎనభై ఆరు మార్కులు సాధించిన విద్యార్థిని నవ్యారెడ్డికి రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ సభ్యులు సోమవారం ఆమె నివాసానికి వెళ్లి సత్కరించి సుమారు పదివేల రూపాయల విలువగల గిఫ్ట్లను అందించారు. అదేవిధంగా వీరంపాలెం గ్రామస్తులు కూడా పదివేల రూపాయల ప్రోత్సాహక నగదును ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ గౌరవ అధ్యక్షులు నల్లమిల్లి అంజిరెడ్డి, మహిళా అధ్యక్షురాలు పోతంశెట్టి లక్ష్మి, అధ్యక్షులు చిర్ల సత్యనారాయణ రెడ్డి, ఉపాధ్యాయులు ద్వారంపూడి పవన్ కుమార్ రెడ్డి, జిల్లా యూత్ అధ్యక్షులు అఖిల్ రెడ్డి, ఉపాధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, వీరంపాలెం వాస్తవ్యులు రమేష్ రెడ్డి, పెద్దబుల్లిరెడ్డి, రిటైర్డ్ టీచర్ మురళీరెడ్డి, కేతిరెడ్డి రాంబాబు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వీరంపాలెం హై స్కూల్లో చదివి తన అంచెలంచెలుగా ఎదిగి తన స్వయం కృషితో ఐదు వందల ఎనభై ఆరు మార్కులు సాధించిన నవ్య అనే పాపకు ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ కార్యక్రమానికి మన ఈ రెడ్డి సంఘం తరపున, ఆర్సిడిఎస్ తరపున, అలాగే మన వీరంపాలెం అందరూ గ్రామ పెద్దలు అందరూ ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని కొద్దిగా దిగ్విజయంగా నిర్వహించినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు. మనం ఎప్పుడు నేను నేను చాలా చోట్ల ఉపన్యాసాల్లో కూడా చెప్తాను, మనం మన పిల్లల్ని ఎక్కడ చదివించామని కాదు, మన పిల్లల్లో మన పేరెంట్స్ చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు కొద్దిగా పట్టించుకుంటే ఏ స్కూల్లో చదివినా మంచిగా అభివృద్ధి చెందుతారని నేను ఏ స్టేజ్ మీద ఎక్కడైనా ఇదే చెప్తాను. కానీ ఇప్పుడు మన పేరెంట్స్ ఒక తప్పు చేస్తున్నారు ఏంటంటే, చిన్నప్పటి నుంచి ఎక్కడెక్కడో మన పెద్ద పెద్ద స్కూల్స్ లో చదివించేస్తే మన పిల్లలు చాలా మంచి ర్యాంకులు వచ్చేస్తాయనే భావన మాత్రం తప్పని నేను చెప్తాను. మేమందరం కూడా ఇక్కడ హై స్కూల్లో చదివిన వాళ్ళమే, మూడు హై స్కూల్లో చదివిన వాళ్ళమే.
నేను జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల వీరంపాలెంలో చదువుతున్నాను. నేను నాకు ఎస్ఎస్సి బోర్డులో ఐదు వందల ఎనభై ఆరు మార్కులు వచ్చాయి. దీని అంతటికీ కారణం ముందు మా తల్లిదండ్రులు, తర్వాత మా టీచర్లు. అందరికీ ధన్యవాదాలు తెలుపు చెప్ చెప్పాలని అనుకుంటున్నాను. స్కూల్లో ప్రధానంగా మా హెచ్ఎం మేడం పాత్ర పోషించారు. ఎప్పుడు చదువుతున్నావా లేదా, తిన్నావా, బాగా తిను, శ్రద్ధగా అన్ని మాటలు చెప్పేవారు. దానివల్ల నేను ఎంతటి గొప్ప విజయం సాధించ సాధించాను.